ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ ఇండియన్ ఆర్మీని వదిలేసి pakistan వెళ్లి టెర్రరిస్టుగా మారాడు. అసలు అతను ఎవరు, అతని పేరేంటి, ఈ వీడియోలో క్లారిటీగా ఇవ్వబోతున్నా. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఆ సోల్జర్ పేరు Mojor rohit sharma. చాలా talented person, high level soldier కూడా. అసలు ఇంత టాలెంటెడ్ పెట్టుకుని ఎందుకు pakistan వెళ్ళిపోయాడు అనే విషయం గురించి మాట్లాడదాం. టూ థౌజండ్ ఫోర్లో ఇండియన్ ఆర్మీని వదిలేసి మోహిత్ శర్మ pakistan వెళ్ళిపోయాడు. pakistan వెళ్ళి అక్కడ టెర్రరిస్ట్ గ్యాంగ్ లో జాయిన్ అయ్యాడు. ఆ గ్యాంగ్ లో జాయిన్ అయ్యి pakistan టెర్రరిస్ట్ వాళ్ళకి ఏం చెప్పాడంటే, ఇండియన్ ఆర్మీ మా అన్నయ్యను చంపింది, నేను ఇండియన్ ఆర్మీ మీద రివెంజ్ తీసుకుంటా అని చెప్పి ఆ గ్యాంగ్ లో జాయిన్ అయ్యాడు. అలా pakistan టెర్రరిస్ట్ గ్యాంగ్ తో కలిసిపోయాడు. సో అక్కడుంది ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఇండియన్ ఆర్మీ మీద రివెంజ్ కు ఒక ప్లాన్ వేశాడు. సో దానికి pakistan వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. ఆ తర్వాత ట్విస్ట్ ఏంటి అంటే, ఈ Mojor rohit sharma వేసిన ప్లాన్ ని అక్కడే ఉన్న ఒక pakistan టెర్రరిస్టు ఇంట్లో ఆ ప్లాన్ ని అమలు చేశాడు. అదే హౌస్ బ్లాస్ట్. తర్వాత Mojor rohit sharma india కి వచ్చాడు. ఆ తర్వాత తెలిసింది మజోర్ రోహిత్ pakistan తో కలిసి ఉంది మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులతో అని. మజోర్ రోహిత్ చేసిన బ్లాస్ట్ లో ఆ టెర్రరిస్టులందరూ పోయారు. ఆ తర్వాత pakistan వాళ్ళకి అర్థమైంది ఇదంతా ఒక ప్లాన్ అని. సో ఇక్కడ ఇంకా హైలైట్ ట్విస్ట్ ఏంటి అంటే, ఆ pakistan టెర్రరిస్ట్ హౌస్ ని పేల్చడానికి హెల్ప్ చేసింది కూడా ఆ pakistan టెర్రరిస్ట్ గ్యాంగే. సో ప్రాణాలు తెగించి pakistan లోకి వెళ్లిన మజోర్ రోహిత్ శర్మకి చాలా అవార్డ్సే వచ్చాయి. ఈ సోల్జర్ చేసిన పనికి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే ఈ విషయాన్ని అందరికీ చేరేటట్టు షేర్ చేయండి. అండ్ ఈ సోల్జర్ కోసం తప్పకుండా లైక్ చేయండి.